చేసినారు. అది మాకు కౌన్సిలర్గా ఉన్నప్పుడే మాకు స్కూల్ సమస్య వచ్చింది. పోయి అడుగుతానే వెనకబడే మా స్కూల్ బిల్డింగ్ చేకూర్చినారు. మాకు చాలా సహకరిస్తారు, ఏ దానికైనా కోఆపరేటివ్ బాగుంది.
మంచిదమ్మా. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోని అంగన్వాడీ టీచర్లు, వర్కర్ల దీక్షలు, స్ట్రైకులు, వాళ్లకు వాళ్ళ పనికి గిట్టుబాటు, ఈరోజు వాళ్ళు జీతభత్యాలు, వాళ్ళ ఉద్యోగ భద్రత, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాగ్దానాలు పూర్తిగా 4 సంవత్సరాల 9 నెలల కాలం గడిచినా ఆయన ఇచ్చిన వాగ్దానాలు ఏది ఒక్కటి కూడా నెరవేరలేదు. కాబట్టి మీరు తొందరగా మా ఉద్యోగ భద్రత కల్పించి మాకు కనీసం 26,000 రూపాయల జీతం ఇవ్వాలని చెప్పి వాళ్ళ డిమాండు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్ట్రైకులు, బందులు, ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ కనీస కోరికలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో 4 సంవత్సరాల 9 నెలల కాలంలో నిత్యావసర సరుకులు అయితేనేమి, ఒక కనీస ఒక సంసారం గడచాలంటే ఎంత ఖర్చు అవుతుంది, వాళ్ళకి ఎంత జీతం కావాలా, అంగన్వాడీలో టీచర్ పోస్ట్ కానీ ఆయా పోస్టు కానీ ఉంటే ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలకు అర్హులు కాదని ఒకటి ఉంది. ప్రభుత్వం ఇచ్చే అర్హులు గారు, వాళ్ళకి ఏదైనా కావాలంటే గవర్నమెంట్ ఇయ్యదు. వాళ్ళు ఇచ్చే తక్కువ జీతంతోనే వాళ్ళు సంసారాలు చేసుకొని ప్రతి సెంటర్లో 50 నుంచి 100 మంది పిల్లలను వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర తీసుకొని వచ్చి వాళ్ళకు మంచి చెడ్డలు చూడాల్సిన బాధ్యత అంగన్వాడీ ఆయాల మీద, టీచర్ల మీద ఉంది. అటువంటి పనిని వాళ్ళు ఎంతో కష్టపడి చేస్తున్నప్పటికీ వాళ్ళకు వేరే వేరే ఆదాయాలు ఏది లేనప్పటికీ ప్రభుత్వాలు గుర్తించి మాకు ఇవ్వాల్సిన జీతం, మా పనికి గిట్టుబాటు జీతం ఇవ్వని చెప్పి వాళ్ళు అడగటము సహజంగా ధర్మమైన పని. ఏ ప్రభుత్వమైనా చేయాల, ఏ ప్రభుత్వమైనా ఆలోచించాల, సగటు జీవితం ఎంత ఖర్చు అవుతుందని ఆలోచించాల. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో 500, 550 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఉంటే ఈరోజు 1100. నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోయినాయి, ఇండ్ల కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగిపోయినాయి, డీజిల్ పెట్రోల్ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, ఎక్కడికి పోవాలన్నా ఎక్కడికి రావాలన్నా ఖర్చు పెరిగిపోయింది. దానికి తగ్గట్టుగా మనం జీతం ఇవ్వకపోతే ఎట్లా బతుకుతారు మనుషులు? ఈ ఉద్యోగస్తులు వేరే పని చేసుకునే దానికి లేదు. వేరే వేరే వాళ్ళు అయితే ఏదో పని చేసుకొని 10 రూపాయలు ఎక్కువ సంపాదించుకుంటూ ఉన్నారు. ఒక ఉద్యోగం పేరుతో వాళ్ళ జీవితాలను మనము చింద్రమంద్రం చేసే హక్కు మాకు ఏ చట్టం ఇచ్చింది? అన్ని విధాలు ఆలోచించి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలా? ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతే ఒక 3 నెలల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆయన దృష్టిలో ఈ డిమాండ్లని పెట్టి వీళ్ళకి కావాల్సిన వేతనాలు పెంచే విధంగా మేము ప్రొద్దుటూరు వాసులంగా వాళ్ళకు సపోర్టుగా మేము ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, అంగన్వాడీలకు మాకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి. చాలా ఏళ్ల నుంచి మేము కూడా వాటిలో కౌన్సిలర్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా పనిచేసినాము. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా వాళ్ళకు ఎంట ఉండి పని చేసినట్లు మేమంతా ఉన్నామని చెప్పి సుధాకర్ రెడ్డి గారు అయితేనే మేము అయితేనే ఉన్నాము. ఆయాల పోస్ట్ అయితేనేమి, టీచర్ల పోస్ట్ అయితేనేమి, ఏ ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వకుండా ఉచితంగా ఉద్యోగాలు కూడా, ఉద్యోగ అవకాశాలు కూడా మేము కలిగించినాము. వాళ్ళ కనీసమైన న్యాయమైన ధర్మమైన కోరికలను ఖచ్చితంగా సాధించే వరకు మేము వాళ్ళ ఎంట ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా వాళ్ళకి ఎటువంటి ఏ అవసరం వచ్చినా మేము వాళ్ళకు ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక పెద్దవాళ్ళగా అండగా ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అంగన్వాడీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలుగుదేశం పార్టీ. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 1,03,000 మంది అంగన్వాడీ టీచర్లు అయితేమి, హెల్పర్స్ అయితేమి, ఈరోజు తమ బిడ్డలను తమ కుటుంబాలను పక్కన పెట్టి దాదాపు 15 రోజులుగా రోడ్డు మీదకి వచ్చి పనికి వేతనము, మేము కష్టపడేదానికి మాకు వేతనం కల్పించండి, ఈరోజు నువ్వు ఇచ్చే జీతము తెలుగుదేశం పార్టీలో 7,000 ఉంటే గినా చంద్రబాబు నాయుడు గారు 10,500 చేశారు, నువ్వు కేవలం 1000 రూపాయలు పెంచి ఈరోజు చూస్తే గినా రాష్ట్రంలో ధరలు విపరీతంగా మండిపోతున్నాయి. గతంలో 4 ఏళ్ల కిందట అయితే గినా 450 రూపాయలు ఉండేది, మళ్ళీ సబ్సిడీ పడుతున్నది. ఈరోజు దగ్గర దగ్గర 1200 రూపాయలు గ్యాస్ సిలిండర్ అయింది. అటు పోతే గినా కరెంటు ఛార్జీలు 8 సార్లు పెంచారు. గతంలో 150 రూపాయలు వచ్చే కరెంట్ ఛార్జీ ఈరోజు 1000 రూపాయలు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు అనుకుంటే గినా రాష్ట్రంలో ఉండే ప్రభుత్వాన్ని కూల్చగల శక్తి మహిళలకు ఉంటుంది. వాళ్ళ కళ్ళు ఎర్ర చేస్తే గినా పెద్ద పెద్ద ప్రభుత్వాలే కూలిపోయినాయి. కానీ ఈ సైకో ముఖ్యమంత్రి మీ సమస్యలు ఏంటో తెలిసి కూడా ఆ రోజు నేనున్నాను, నేను మీ మాట వింటున్నాను, నేను వస్తే గినా మీకు నేను ఏది సాయం చేస్తానని నేను కల్లిబల్లి మాటలు పెట్టి ఈరోజు అధికారంలో ఎక్కి ఎటువంటి ఈరోజు చూస్తే గినా మా మున్సిపల్ వర్కర్స్ అయితేమి, మీరైతేమి లాస్ట్కు తన ముద్దు బిడ్డలా చూసుకుంటున్నటువంటి అంగన్వాడీ వీళ్ళు వాలంటీర్ వ్యవస్థ అయితే మీరు ఎదురు పరిస్థితి ఉందంటే గినా రాష్ట్ర పరిపాలన ఎట్టుందో గినా మన అందరికీ తెలుస్తుంది. కాబట్టి మహిళలందరూ మీ నిజమైన నిజాయితైన కోరికలు ఖచ్చితంగా మీ డిమాండ్లు ఖచ్చితంగా తీర్చాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఎటువంటి సమస్య వచ్చినా కానీ మీరు ఎన్ని రోజులు దీక్ష చేసినా కానీ మేము తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని మేము హామీ ఇస్తున్నాం.
సమ్మె చేస్తూ తమ న్యాయమైన కోరికల కోసం సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగస్తులందరికీ కూడా మా మద్దతు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి మీకందరు కూడా మీ సమ్మెకు మద్దతు చేసి మీ న్యాయమైన కోరికల పరిష్కారం దిశగా చొరవ తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరేదానికి ఇక్కడికి విచ్చేసినటువంటి సురేష్ నాయుడు గారు, ముక్తియార్ గారు, నాగరాజు గారు, చెన్నయ్య, ఖలీలు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అంగన్వాడీ ఉద్యోగాలను దాదాపు 2005 సంవత్సరంలో ఒకటే రోజు జమ్మడు ఆర్డీఓ గారి సహకారంతో 150 మంది, 150 సెంటర్లకు 150 వర్కర్స్, 150 హెల్పర్స్ పోస్ట్ కూడా మేమే మా హయాంలో నేను ముక్తియార్ గారే ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు చాలామంది పనిచేస్తున్నారు. అయితే కేవలం నా అక్క చెల్లెళ్ళు అంటూ మీ అందరి మీద ప్రేమ, కపట ప్రేమ కురిపించి అధికారం సంపాదించేదానికి మిమ్మల్ని అందరినీ కూడా పర్మనెంట్ చేస్తాము, మీ జీతాలు పెంచుతామని కళ్ళబల్లి మాటలు కబుర్లు చెప్పి అధికారం సంపాదించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మీకందరికి కూడా తీరని అన్యాయం చేస్తున్నాడు. దాదాపు 4 సంవత్సరంలో 9 నెలల ప్రభుత్వ కాలంలో 1,000 రూపాయలు మాత్రం జీతం పెంచినాడు. అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 2014, 2019 మధ్య 6,300 రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా జీతం పెంచడం జరిగింది. అదేవిధంగా ఇంటి బాడిగ కూడా పెంచడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి ధరలు ఎట్లున్నాయి, ఈ రోజు ధరలు ఎట్లున్నాయి? నువ్వు కరెంటు ఛార్జీలు పెంచుతాయి, బస్ ఛార్జీలు పెంచుతాయి, ఇంటి పన్నులు పెంచుతాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెంచుతాయి, గ్యాసు పెంచుతాయి, ఇవన్నీ ఏమో పెంచుతున్నావు నీ ఆదాయాన్ని నింపుకుంటేదానికి. కానీ జీతం మాత్రం పెరగడంలే.
జీతం పెంచడం లే.
ఈ 11,500 జీతంతో ఒక నెల రోజులు ఒక కుటుంబం సంసారం సాగించాలంటే సాధ్యమవుతుంది? నువ్వు ఆలోచన చేయాలి. నువ్వేం చేసావు? నీ చుట్టూ ఉన్నటువంటి వంది భాగవతుల కోసం, నీ అనుచరుల కోసం దాదాపు 100 మందిని సలహాదారులుగా నియమించుకున్నావు. ఈ 100 మందికి ఒక్కొక్కరికి నెలకు 3 లక్షల రూపాయల జీతము, కార్ అలవెన్స్, డ్రైవర్ అలవెన్స్, ఒక పోలీస్ కానిస్టేబుల్ అందరికి కలిపితే ఒక్కొక్కరి మీద ప్రతి నెల 10 లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది. ఆ 10 లక్షల రూపాయల ఖర్చు, ఆ పెట్టే ఖర్చు మీ జీతాలు పెంచేదానికి సరిపోతుంది, వాళ్ళకి ఇచ్చే ఖర్చు. కానీ వాళ్ళేమో ఉండాలా, వాళ్ళందరూ ఎవరు ఏం సలహా చెప్పింది లేదు. ఆడేముంది సలహా చెప్పింది? మిమ్మల్ని ఏమో మీరు చెప్తారు, ఏమ్మా ఎట్లా గవర్నమెంట్ నడుపుకోవాలంటే ఇప్పుడు ఒక ఇంటిని నడుపుతున్నారు మీరు. 11,500 జీతంతోనే ఒక ఇంటిని నడిపే వాళ్ళకు జగన్మోహన్ రెడ్డి సలహాలు చెప్పలేరా? బ్రహ్మాండంగా చెప్తారు.
వాళ్ళ నాయన కూడా చెప్తారు.
కాబట్టి వీళ్ళందరి జీతాలు సమాన పనికి సమాన వేతనం అనేది సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చింది. మీరు పని చేస్తే దానికి జీతం ఇవ్వాలి ఎవరికైనా కూడా. కాబట్టి మీ అందరి జీతాలను కూడా వెంటనే పెంచాలి, 26,000 రూపాయలు జీతం చేయాలి. మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏం చేస్తారు, మీ మేనిఫెస్టోలో ఏం పెడతారంటున్నారు. మేము చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఖచ్చితంగా అంగన్వాడీ ఉద్యోగస్తులందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇచ్చి ఏర్పాటు చేయిస్తాము. ఇది మేనిఫెస్టోలో కూడా పెట్టిస్తాము, ఖచ్చితంగా పెంచుతాం. 6,300 పెంచిన వాళ్ళం ఇప్పుడు పెంచలేమా? ఒకసారి మీ జీతాన్ని డబల్ చేశాం.
సార్, మన ప్రభుత్వ ఉద్యోగాలు చేయండి సార్.
తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు కూడా గుర్తించి మీకు అన్ని రకాలైన సౌకర్యము, గ్రాట్యుటీ ఇవన్నీ ఇచ్చేదానికి
మేము గుర్తించాలంటే మీరు ఓట్లు లేదు మాకు వేస్తే చేస్తాం. ఎందుకు
మీరందరూ
తప్పకుండా తప్పకుండా పెంచుతాం.
ఇప్పుడు పోయిన ఎలక్షన్ లో మాకేం ఓట్లు వేయలే, చంద్రబాబుకు ఓట్లు వేయలే. చంద్రబాబుకు వేసినామంటారు, వేయలేదు. ఎందుకంటే వేసి అన్ని వేల ఓట్లు మెజార్టీలు రావు, 50,000 60,000. మీరందరూ ఓట్లు వేయండి, మీరందరూ ఓట్లు వేయండి, మీకు ఖచ్చితంగా
ఒక్క అవకాశం ఇస్తే ఎట్లుంటాదో అని చాలా మంది.
ఇచ్చినారు ఇచ్చినారు ఇచ్చినారు, గుండు కొట్టించినాడు, రాష్ట్రాన్ని గుండు కొట్టించినాడు, ప్రజలను గుండు కొట్టించాడు, అందరికీ ఒకటేసారి గుండు కొట్టించినాడు. కాబట్టి ఈసారి మీరు మద్దతు ఇవ్వండి, మేము మీకు చేసి చూపిస్తాము. 6,300 పెంచిన మీరు పెంచలేమా? మేము మీకు జీతం ఒక 10,000 రూపాయల జీతం పెంచలేమా? ఖచ్చితంగా పెంచగలం, పెంచుతాము, పెంచి చూపిస్తాము, చేసి చూపిస్తాం. తప్పకుండా మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
సోదరీమణులందరూ దాదాపు 1,00,000 మంది వాళ్లకు కనీస వేతనం కావాలా, మాకు పని ఎక్కువ, కష్టం ఎక్కువ, చాలా తక్కువ జీతం ఇచ్చి ప్రభుత్వము మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, మాతోనే అన్ని కార్యక్రమాలు కూడా శ్రమతో కూడిన కార్యక్రమాలన్నీ కూడా మాతోనే చేస్తుంది. ప్రభుత్వమేమో నిత్యావసర వస్తువులు కాడి నుంచి మనిషికి కావాల్సిన సగటు ప్రతి వస్తువు మీద, బతకడానికి కావాల్సిన ప్రతి వస్తువు మీద విపరీతంగా పన్నులేసి ఈరోజు మీరిచ్చే డబ్బు సబ్బులకు, పేస్టులకు, నూనెకే సరిపోదు, తినడానికి తిండి లేదు అని చెప్పేసి మీరు ఎంతో బాధతో, ఎంతో ఓర్పుతో గత 4-4 సంవత్సరాలు కూడా వెయిట్ చేసి ఇంకా పరిష్కారం అవుతుంది, పరిష్కారం అవుతుంది అని చెప్పేసి ఉద్దేశంతో గవర్నమెంట్కు మంచి ఛాన్స్ ఇచ్చారు. కానీ మీ బాధను తట్టుకోలేక మీరు ఈరోజు ధర్నాలకు చేయడము, ప్రభుత్వం వెంటనే చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేయడం 18వ రోజు అయినా కూడా చేతగాని మంత్రులు వచ్చి మీ సమస్యకు ముఖ్యమంత్రి చర్చల్లో కూర్చోకుండా, 1 లక్ష మంది సమస్య అంటే చాలా పెద్ద సమస్య ఇది. దాని ఒక చులకన భావంతో చేతగాని వాళ్ళు సలహాదారులు వచ్చి మీ దగ్గర కూర్చొని ప్రభుత్వ సలహాదారులు తీర్చే సమస్య కాదు ఇది. కన్సల్ట్ మీ మంత్రి, ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ వాళ్ళు కూర్చోవాల్సిన, ఫైనాన్స్ సెక్రటరీ కూర్చోవాల్సి మాట్లాడాల్సిన సమస్య ఇది. మీ డిమాండ్లు చేశారు, దాంట్లో ఇవి చేయగలుగుతాము, ఇవి చేయలేము అనకుండా ఎలక్షన్ ముందు చేస్తామంటే ఇది నమ్మశక్యం కాదు. కాబట్టి మీరందరూ ఎంత ఉధృతంగా చేసినా, ఏమి ధర్నాలు చేసినా, ఇంకా రోడ్లు ఎక్కినా కూడా మేము మీకు మద్దతుగా ఉంటాం. మీకు ముందుండి మేము డిమాండ్లు సాధించే వరకు కూడా మీకు అండదండలుగా మేము ఉంటాం అని తెలియజేసుకుంటూ, మీ డిమాండ్లు పెద్ద కోరికలు ఉండేటివి కాదు, మీ సాధక బాధలు తెలియజేస్తూ ఎంతైతే మనిషి జీవనానికి ఉపయోగమో ఆ డిమాండ్లనే మీరు డిమాండ్లు చేశారు. భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఈ డిమాండ్లను నెరవేర్చమని మీరు అడుగుతున్నారు. భవిష్యత్తులో కూడా మిగతా గవర్నమెంట్ ఎంప్లాయీ చేసినట్టే మిమ్మల్ని కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఏ ప్రభుత్వాలైనా కానీ గవర్నమెంట్ ఎంప్లాయీలుగా వాళ్ళకి ఇచ్చే వేతనాలు కానీ, వాళ్ళకి ఇచ్చే రిటైర్మెంట్ ఏజ్ కానీ అవన్నీ కూడా మిగతా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా కూడా మీ కష్టానికి ఫలితం దక్కేలా మేమందరం కృషి చేస్తాము. రాబోయేది తెలుగుదేశం పార్టీనే. మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ బాబు గారికి కానీ, మా విన్నపాలు సీనియర్ నాయకులు అచ్చెన్నాయుడు గారికి మీ డిమాండ్లకు వాళ్ళు మాకు ఇచ్చినారు. మేము కూడా వాళ్ళ దగ్గర ధర్నాలు పాల్గొన్నాం, వాళ్ళకు సంఘీభావం తెలిపినాము, వాళ్ళకు అన్ని విధాలుగా మేము కూడా హామీ ఇచ్చినామని తెలియజేస్తూ మీ డిమాండ్లన్నీ కూడా ఈసారి తెలుగుదేశం మద్దతు ఇవ్వండి. తప్పకుండా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు, తప్పకుండా మీ డిమాండ్లు నెరవేరుస్తామని చెప్పేసి మీకు అందరికీ మేము పోరాడి నెరవేరుస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక్క తూరి అవకాశం అని మళ్ళా రాష్ట్రాన్ని దోచుకున్నాడు కానీ ఎవరికి చేసి ఏ ఎంప్లాయీ కూడా చేసింది లేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మీకు కానీ, భవన కార్మికులకు కానీ, మన మున్సిపల్ కార్మికులకు కానీ, రెవెన్యూ వాళ్ళకి కానీ ఏమీ లేదు. ఒక 5,000 ఇచ్చి వాలంటీర్లను పెట్టుకొని వాళ్ళను భయపెట్టి పర్మనెంట్ చేస్తాం పర్మనెంట్ చేస్తామని 5,000 జీతంతో చాలీ చాలని దాంతో గవర్నమెంట్కి ఎంతో ఉపయోగపడేట్టుగా ప్రజలను భయభ్రాంతులతో వాళ్ళతో చేపించి ఈరోజు మళ్ళా ఓట్లను దండుకోవాలని చూస్తున్నాడు. మాకన్నా మీరు ఎక్కువ వ్యతిరేకించాల ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వము మీ డిమాండ్లు తీర్చే అవకాశం కూడా లేదని మాకు తెలుస్తుంది. చర్చలు 18 రోజులైనా ఒక మహిళల్ని ఇంత బాధ పెట్టడం చాలా బాధాకరం. ఎందుకంటే మీ మహిళా శాపము ఏ విధంగా ఉంటుందో మనకందరికీ తెలుసు. మీ శాపనార్థాలే అతనికి చుట్టుకుంటాయి, తప్పకుండా అతను ఓడిపోవడము కారణం. కాబట్టి మీకు సంఘీభావంగా మేము తెలుగుదేశం నాయకులందరూ ఇక్కడికి వచ్చాం. ప్రతి దానికి మీకు తోడుంటాం. ప్రతిరోజు ఇక్కడికే మీరు అన్నం పంపిస్తాం, ప్రతిరోజు అన్ని ఏర్పాట్లు చేస్తాం. అక్కడ అన్న దగ్గర కూడా మీరే మాట్లాడుకుని శామీయండి. 1 లక్ష రూపాయలు మీరు వేతనాలు సరిపోలేదని ఆకలి బాధతో ఉన్నారు కాబట్టి ఎక్కువ రోజులు అవుతుంది కాబట్టి మీరు ఈ ఖర్చులు కూడా పెట్టుకోలేరు. షామినాల ఖర్చులు కానీ నీళ్ళ ఖర్చులు కానీ. 1 లక్ష రూపాయలు మీ అసోసియేషన్ మెంబర్స్ని నా దగ్గరికి పంపిస్తే అన్నా క్యాంటీన్ కాడికి ఈ రోజు కానీ రేపు కానీ 1 లక్ష రూపాయలు మీకు ఉచితంగా ఇస్తానని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. మీరు ధైర్యంగా ఉండండి, పోరాడండి. మంచి పోరాటానికి న్యాయం ఎప్పుడు జరుగుతుందని చెప్పేసి మీకు ఒక మహాత్మా గాంధీ అటువంటి వాడు ఒక్కడు పోరాడి ఈ దేశానికే స్వతంత్రం తెచ్చినాడు. ఈ అటువంటిప్పుడు మీ కోరికలు ఏం పెద్దవి కావు. ఒక పైసా జగన్ సంపాదనలో ఒక పైసానే కాబట్టి మీరు తప్పకుండా పోరాడండి.
5 రోజులు
ముఖ్యంగా ఇంకో డిమాండ్ ఏమంటే ఈ 18 రోజులే కాదు, ఇది నెల పట్టచ్చు, 2 నెలలు పట్టచ్చు, అతను దిగిపోయేంత వరకు కూడా కావచ్చు. ఏమి ఎందుకంటే మీకు ఆ వేతనాలు బంద్ అని చెప్పి భయపడిస్తారు. కానీ తప్పకుండా జగన్మోహన్ రెడ్డికి భయం ఏర్పడి మీ చేసే ఉధృతానికి, మీరు మాట్లాడే విధానానికి ఆయనకి భయపడి తప్పకుండా లొంగిపోతాడు ఆశిస్తున్నాం. లొంగిపోకపోతే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక తప్పకుండా మీ వేతనాలన్నీ కూడా చెల్లిస్తామని చెప్పేసి ఈ ధర్నాలో కూర్చునే రోజులు కూడా మేము తెలియజేస్తున్నాం,
మీ అందరి కష్టాలు ప్రజలు చూస్తా ఉన్నాం. ఈ తెలుగుదేశం పార్టీ పుట్టింది ఆడపడుచుల కోసం. ఆ రోజు ఎన్టీఆర్ గారు నా ఆడపడుచులందరూ కష్టపడుతున్నారు, వీరికి సమాన హక్కు కల్పించాలని ఒక చట్టాన్ని తయారు చేసినటువంటి ఆ మహానుభావుడు పుట్టాల్సిన ఈ పార్టీ. మా పార్టీ ఎల్లవెల్లలా ఆడపడుచులకు అన్ని విధాల అండదండలు ఉంటారు, మీకు తెలుసు. మేము కూడా అట్లా ప్రవర్తిస్తున్నాం. మరి ముఖ్యంగా మీరు కోరిన కోరిక 26,000 చాలా తక్కువే. ఎందుకంటే రోజుకు మట్టి పని చేసే కూడా 1000 రూపాయలు ఆడోళ్ళకు మొగలు పనిచేస్తున్నారు. అంతకంటే కూడా గాడి చాకరీ చేసి కూడా నిజంగా మీరు 26,000 అడుగుతున్నారంటే కూడా మీ పాదాభివందనం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరీ ముఖ్యంగా నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. రాష్ట్ర ముఖ్య కార్యదర్శి సురేష్ గారు అన్న ఏమంటే, అన్న నువ్వు ఖచ్చితంగా 26 కాదు 30,000 ఇచ్చే విధంగా మేనిఫెస్టో పెట్టమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ నా యొక్క ఈ కోరికను అన్ని కూడా మన్నించి ఆయన కూడా సిఫారసు చేస్తారని మరొకసారి కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను.
నెరవేరుస్తాం. మీకు సంఘీభావం తెలియజేయడానికి వచ్చాం. తప్పకుండా అప్పుడప్పుడు మళ్ళా వస్తా అంటాం. మీరు గట్టిగా పోరాడండి, నా మద్దతు ఉంటుంది తప్పకుండా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
ఆ దినాలన్నింటిలో కూడా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల బట్టని, 20 రోజులు బట్టని, 50 రోజులు బట్టని ఆ వేతనాలు కూడా కలిపి మళ్ళీ కూడా మేము పెంచుతామని చెప్పేసి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. కానీ దాన్ని మేనిఫెస్టోలో పెట్టాలని చెప్పేసి కూడా మేము దృష్టికి తీసుకోవాలి. ఈ రోజు సమ్మెలో కూర్చునే దినాలు ఇవన్నీ కూడా మీరు ఈసారి కలిసినప్పుడు ఆ పని చేయాలి. ఇప్పుడు
కేంద్రాలు ఉన్నాయి.
జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారే అంగన్వాడీ కార్యకర్తలు దీక్షల్లో పాల్గొనండి, వాళ్ళ న్యాయమైన కోరికలు అడిగి తెలుసుకోండి, వాళ్ళకి కావాల్సిన అన్ని వసతులు చేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు మీరు చెప్పిన మీ డిమాండ్లన్నీ ఆయన కూడా తెలుసు. మేము అదనంగా ఏం చెప్తున్నామంటే సమ్మె దినాలకు మీకు జీతం లేకుండా ప్రభుత్వాలు ఏదైనా ప్రయత్నం చేస్తే సమ్మె దినాలు ఎన్ని రోజులైనా కానీ ఆ దినాలకు కూడా మీకు జీతాలు వచ్చే విధంగా పోరాడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మీరు ఎంతమంది డైలీ సమ్మెలో పాల్గొంటున్నారో మాకు తెలియదు. ఎంతమంది ఉన్నారమ్మా?
400.